నమస్కారం, VISWAS TV కి స్వాగతం. బేస్తవారిపేటలో గ్రామసింహాలు స్వైర విహారంతో బెంబేలు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలో జంక్షన్, మండ్లవారి బజారు, జేఎం స్కూలు తదితర ప్రదేశంలో ఏ వీధిలో చూసినా పదుల సంఖ్యలలో కుక్కలు కనిపిస్తున్నాయి. పట్టణంలో చెత్త ఎక్కువగా నిల్వ ఉన్న ప్రదేశాలలో చికెన్ షాపుల వద్ద, బ్రాందీ షాపుల వద్ద శునకాలు గుంపులు గుంపులుగా దర్శనమిస్తున్నాయి. రోడ్లపై వెళ్లేవారు దాడి చేసి గాయపరుస్తాయేమో అని భయపడుతున్న ప్రజలు ఎప్పుడు ఎటు నుంచి వచ్చి దాడి చేస్తాయో తెలియక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వీధులలో రోడ్లపై కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. పట్టణంలో ప్రజలు శునకాల బెడదతో బెంబేలెత్తుతున్నారు. టౌన్లో ప్రతి వీధిలో అధిక సంఖ్యలో కుక్కలు దర్శనమిస్తున్నాయి. దీంతో చిన్నపిల్లలు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రతిరోజు రాత్రి పగలు తేడా లేకుండా వాటి అరుపులతో దద్దరిల్లిపోతోంది. ముఖ్యంగా రాత్రిపూట ఈ అరుపులతో నిద్రకు భంగం కలుగుతుందని స్థానికులు వాపోతున్నారు. ద్విచక్ర వాహనదారుల వెంట పడటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మార్గంలో వేగంగా వచ్చే వాహనాలకు అడ్డుపడుతున్నాయి. రోడ్డు మార్గంలో వెళ్ళు ద్విచక్ర వాహనదారులు మరియు కుక్కల పట్ల అప్రమత్తంగా ఉండటమే మార్గం తప్ప వేరే మార్గం లేదు. కనుక ఈ విషయంపై ప్రజలు జాగ్రత్త తీసుకోవాలి. పట్టణంలో గ్రామాలలో కుక్క కాటుకు గురై ఆసుపత్రి పాలవుతున్నారు. గత మూడు నెలల క్రితం పంచాయతీ శాఖ వారు కుక్కలను పట్టుకొని వారిని పిలిపించి పట్టణంలో అక్కడక్కడ వీధి కుక్కలను పట్టుకోవడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో నిర్మించకపోవడంతో మరలా టౌన్లో కుక్కల బెడద తీవ్ర స్థాయికి చేరినవి. పట్టణంలో గుంపులు గుంపులుగా విపరీతంగా విస్తరించి ఉన్నది. వీధి కుక్కలను నియంత్రించేందుకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు నిర్వహించాలన్న ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా అమలు చేయలేకపోతున్నారు. శస్త్రచికిత్సలు కోసం పశు సంవర్ధక శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఇటీవల కాలంలో చిన్నపిల్లలపై, ప్రజలపై పాశవికంగా కుక్కలు దాడులు చేయటం వలన ఎన్నో విషాద సంఘటనలు జరిగినవి. అవి మనకు తెలిసిందే. ఇప్పటికైనా అధికారులు స్పందించి కుక్కలను నియంత్రించేందుకు కృషి చేయాలి.